తిరుమలలో వేంకటాద్రి నిలయాన్ని ప్రారంభించిన ఉపరాష్ట్రపతి సీపీ రాధాకృష్ణన్, ఏపీ సీఎం చంద్రబాబు. తిరుమలలో శ్రీవారి భక్తుల కోసం నూట రెండు కోట్ల రూపాయల వ్యయంతో తిరుమల తిరుపతి దేవస్థానం నూతనంగా నిర్మించిన వెంకటాద్రి యాత్రికుల వసతి సముదాయాన్ని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రారంభించారు. ముందస్తు బుకింగ్ లేకుండా వచ్చే భక్తుల కోసం తిరుమల తిరుపతి దేవస్థానం దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ భవనంలో ఒకేసారి నాలుగు వేల మంది భక్తులకు ఉచిత వసతి కల్పించవచ్చు. ఇందులో పదహారు డార్మిటరీలు, రెండు వేల నాలుగు వందల లాకర్లు, ఇరవై నాలుగు గంటలు వేడి నీళ్ల సరఫరా సౌకర్యం అందుబాటులో ఉన్నాయి. ఒకేసారి ఎనభై మంది తలనీలాలు సమర్పించేందుకు వీలుగా కళ్యాణకట్ట, పద్నాలుగు వందల మంది భోజనం చేసేందుకు రెండు భారీ భోజనశాలలు కూడా ఉన్నాయి. ప్రసాదం తయారీలో నాణ్యత పెంచేందుకు ఉగ్రాణంలో ఏర్పాటు చేసిన విజన్ బేస్డ్ స్టార్టింగ్ మిషన్ కూడా రిమోట్ పద్ధతిలో ప్రారంభించారు. అక్కడున్న వ్యర్థాలు సేకరించే యంత్రం పనితీరుపై ఆరా తీశారు. ప్రాంగణంలోని సౌకర్యాలను ఏపీ సీఎం చంద్రబాబు ఉపరాష్ట్రపతికి వివరించారు.